ఉన్నది ఏమంటే ఇక మనం పేపర్ అన్నా కనీసం అడుగుదామనేటువంటిది. అప్పుడు ఛాయ్ ఇవ్వటం మొదలెట్టారు పూట. అంటే నేను ఎన్నికలు ప్రకటించింది, ఎన్నికల ప్రచారం జరుగుతుంది బయట, అంతా కనిపిస్తుంది మనకి. తర్వాత ఎన్నికలు అయిపోయినాయి, కాంగ్రెస్ ఓడిపోయింది, జనతా పార్టీ అధికారానికి వచ్చింది. సరే, అధికారానికి వచ్చిన తర్వాత ఏమన్నా కోర్టు పంపిస్తారేమో, లేకపోతే ఏదో చేయాలి కదా వాడు. ఇప్పుడు నాకు ఇన్ని రోజులు వచ్చినట్టు వాడు ఇంకా చేయటం లేదు. ఆ మంత్రివర్గం ఏర్పడినటువంటి సందర్భంలో కొంచెం రిలాక్సేషన్ వచ్చింది. రిలాక్సేషన్ అంటే ఏమన్నా మంత్రులు అధికారులు వచ్చినప్పుడు వీళ్ళందరూ టూరుకు పోయేవాడు, కొంతమందిని ఉంచిపోయేవాడు. అట్లా వచ్చినటువంటి వాళ్ళలో నాకు నా గార్డుగా ఉన్నటువంటి వాడు హెడ్ కానిస్టేబుల్ రామనర్సయ్య గారికి వాళ్ళు అప్పుడు రామనర్సయ్య వాళ్ళు రౌండ్ అప్ చేసి ఈ పోలీసు ఎవరైతే పెట్రోలింగ్ పోయారో అటువంటి వాళ్ళు అందరూ తీసుకుపోయారట, పట్టుకుపోయారట పోలీసు అందరూ. పట్టుకుపోయి రౌండ్ అప్ చేసి వాళ్ళకి రాజకీయాలు చెప్పి మంచిగా తిండి మాంసంతో వండి పెట్టి పూటల్లా ఉంచుకొని రోజల్లా ఉంచుకొని పంపించారు. తుపాకులు పుచ్చుకోలేదు. వాళ్ళకి చేతులెత్తి మొక్కాలి ఈ రోజు కూడా, లేకపోతే మా ఉద్యోగాలు పోయాయి, అప్పుడే తుపాకులు పోతాయి. చాలా మంచివాడు అండి, చాలా బాగా మాట్లాడారు, మంచి పని చేస్తున్నారు మీరు అని అంటే నా పరిస్థితి అప్పుడు చెప్పాను అన్నమాట. అప్పుడు చెప్తే వాడు ఏం చేశాడంటే, వాడు కాగితం కలం తీసుకుపోయి లాట్రిన్ దగ్గర పెట్టాడు. నేను ఈ సంఖ్యతోటే లాట్రిన్కి వెళ్ళినప్పుడు దాంట్లో రాసి అక్కడ పెట్టొచ్చాను. వాడు తీసుకెళ్ళి పోస్ట్ వేసాడు.
పోలీసు.
ఆ పోస్ట్లో వేస్తే అది మా ఇంటికి పోయి అది మన పార్టీ వాళ్ళకి చేరి చివరికి ఏం చేశారంటే దాన్ని హెబియస్ కార్పస్ పిటిషన్ కింద వేశారు.
వా.
ఇంకా మన బతికున్నారు అనేటువంటి తెలియదు. మన రాష్ట్ర కమిటీ ఒకసారి సంతాపం చెప్పింది, కరపత్రం వేసింది, ఎన్నికల్లో అందరూ ప్రచారం చేశారు, కాల్ చేశారని. అసలు వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు, అసలు ఉన్నాడా లేడా అనేటువంటి సస్పెన్స్ అనమాట. ఉంటే ఇంతకాలం ఎందుకు ఉంచుతారు? ఏదో ఒకటి రావాలి కదా, అసలు ఎక్కడో చోట లీక్ కావాలి కదా, ఏది కావటం లేదు. మనం ఏం కాకుండా ఎట్లా చేయాలి? అప్పుడే కరపత్రం వేశారు, రెండుసార్లు వేశారు కరపత్రం. ఎమర్జెన్సీలో ఒకసారి వేశారు, ఎమర్జెన్సీ అయిపోయిన తర్వాత వేశారు. అప్పుడు high court habeas corpus petition వేసిన తర్వాత అప్పుడు ప్రొడ్యూస్ చేశారు. తీసుకెళ్ళిన తర్వాత ఆ రోజుల్లో ఎట్లుండేదంటే జైలు పోవటం అంటే జైలు పోయి బెయిల్ వెంటనే రాదు కదా, బెయిల్ ఎట్లాగో నెల నెల 15 రోజులు పట్టింది. బెయిల్ అయింది, అది కూడా బోగస్ కేసే కదా, ఏమున్నాయి పెట్టిన కేసు. పెట్టిన తర్వాత మళ్ళీ ఆ రోజుల్లో వరంగల్ జైలు పోవటం అంటే బెయిల్ వచ్చినా వాడు బయటికి రాడు, బయటికి రాగానే మళ్ళీ పట్టుకుంటారు, మళ్ళీ పట్టుకొని మళ్ళీ తీసుకెళ్ళి ఎక్కడో చోట పడేసి 4 రోజులు వారం రోజులు మళ్ళీ ఇంకో కేసు పెట్టి పంపిస్తారు. నన్ను కూడా అట్లాగే పంపించారు. పంపిస్తే ఎక్కడ పంపించారు మళ్ళీ ఈసారి ఇంతకుముందే కరీంనగర్ నుంచి కేసు పెట్టారు. నన్ను ఇప్పుడు ఈసారి ఏమో ఎఫ్సిఐ తీసుకొచ్చారు. ఎఫ్సిఐలో కూడా వారం రోజులు ఉన్నా లాకప్లో. మనం ఆ వారం రోజుల తర్వాత వాడు కేసు బుక్ చేశాడు. కేసు బుక్ చేస్తే వాడు డిఎస్పీ వాడు తీసుకురమ్మంటాడు నన్ను. తీసుకురమ్మంటే ఫైల్ అంతా తయారు చేయాలి కదా. అక్కడ జరిగినటువంటి ఒక వింత ఏంటంటే, నేను మొదటిసారి దెబ్బలు తిన్నాను పోలీసులతో. అంటే విపరీతంగా కొట్టారు. ఎందుకు కొట్టారు తెలుసా? నీ కులం పేరు ఏంటని చెప్పమంటాడు. కులం పేరు వాడెవరంటే ఒక దళితుడు రాజయ్య అని. ఇప్పుడు మరి సిఐలో ఉన్నాడు, డిఎస్పీ అయ్యాడు, నాకు తెలియదు. వాడు దళితుడు, మంచిగానే ఉండేవాడు, నాతో మంచిగానే ఉన్నాడు. మీరు మంచిగా చేస్తున్నారు, ఇదంతా వ్యవహారం, ఇదంతా కూడా రాజకీయాలు మాట్లాడాము. 4 రోజులు ఫ్రీగానే ఉన్నాను. ఫ్రీగా ఉన్న తర్వాత వాడికి ఏమో పైన స్టంటింగ్ వస్తుంది, తీసుకురా, ఇంకా ఆలస్యం చేస్తున్నావు, ఇంకేం చేస్తున్నావు అని. నీ కాలం పూర్తి చేసుకోకపోతే నీకు ఇది కూడా చేత కదా తిడతాడు మళ్ళీ వాడు. వాడు అందుకోసం వాడు కులం లేకుండా ఎట్లా పుట్టాడంటాడు. అంటే ఎట్లా ఉంటుందంటే కులం అనేటువంటిది, కులం కూడా మన దేశంలో లేదని చెప్పుకోవడానికి కూడా హక్కు లేదు. సచ్చినట్టు రాయాల్సిందే న్యాయస్థానాల్లో కానీ స్కూల్లో.